చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బిడ్డల జీవితాల్లో చేసినటువంటి మేళ్లకు సజీవ సాక్షులుగా నిలబెడుతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య సంచరించి ప్రతి ఒక్కరిని తన ఆత్మచేత అభిషేకించి అన్య భాషలతో నింపుతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వర్తమానంలో తన దాసులను అభిషేకించి కూడి వచ్చిన సంఘముతో సూటిగా స్పష్టంగా ప్రతి ఒక్క ఆత్మతో మాట్లాడుతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. కరెంటును, వాతావరణమును, మైక్ సిస్టమును స్వాధీనంలో ఉంచుకొని జయకరంగా నడిపిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎంతమంది అయితే ఈ ఆరాధనకి సిద్ధపడి బయలుదేరి ఆశపడుతూ ఉన్నారో వారి ఆశను నెరవేర్చి క్షేమంగా సన్నిధికి నడిపిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బండ్ల మీద, ఆటోల ద్వారా, బస్సుల ద్వారా వస్తున్న ప్రతి బిడ్డకు తన హస్తాన్ని తోడుగా ఉంచి నడిపిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ ప్రాంగణం చుట్టూ తన శ్రేష్టమైన రక్తాన్ని ప్రోక్షింప చేసిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మందిరంపై తన షెకీనా మేఘమును కప్పిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బల్లారాధన కార్యక్రమాన్ని ప్రారంభం నుంచి ముగింపు వరకు ఆశీర్వాదకరంగా జరిగిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆటంకపరుస్తున్న సమస్త దుష్ట దురాత్మ అంధకార నిద్ర శక్తులను పారదోలుతున్న యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఏ ఒక్క వస్తువు ద్వారా కానీ, ఏ వ్యక్తి ద్వారా కానీ ఎలాంటి ఆటంకములు లేకుండా క్రమముగా మర్యాదగా ఆయన నామానికి మహిమార్థంగా జరిగిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కుమారుడైన యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మనలందరినీ పరిశుద్ధపరిచి పరిపూర్ణులుగా మార్చి ఆయన నిత్య స్వాస్థ్యమునకు వారసులుగా మార్చుతున్న త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన మా యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గడిచిన జనవరి నెల, ఫిబ్రవరి నెల మమ్మల్ని అందరినీ మీ కృపాహస్తాల్లో భద్రపరిచి నీ రెక్కల నీడలో ఉన్న ఆరోగ్యమును, ఆయుష్ను మా జీవితాలకు అనుగ్రహించి ఈ నూతన మాసంలోకి, ఈ మార్చి నెలలోకి, మొదటి పునరుద్ధాన ఆరాధనలోకి మమ్మల్ని అందరినీ చేర్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ ఉన్నతమైన నామంలో ప్రారంభిస్తూ ఉండగా ప్రారంభం నుంచి ముగింపు వరకు ఆశీర్వాదకరంగా జరిగించండి అయ్యా. మీకు స్తోత్రాలు. పాటల ద్వారా, సజీవ సాక్ష్యాల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా, వర్తమానం ద్వారా నాయన బల్లారాధన కార్యక్రమం ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తా ఉన్నాం. అయ్యా, నీ బిడ్డలను త్వరపెట్టి నాయన క్షేమంగా నీ సన్నిధికి నడిపించమని ప్రార్థన చేస్తా ఉన్నాం. మీ హస్తము తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. నాయనా, ఈ ప్రాంగణం చుట్టూ మీ శ్రేష్టమైన రక్తాన్ని ప్రోక్షింపచేయండి. మీ షెకీనా మేఘమును కప్పమని ప్రార్థన చేస్తున్నాం. కరెంటును, వాతావరణమును, మైక్ సిస్టమును, సంగీత వాయిద్యములను మీ స్వాధీనంలో ఉంచుకొని నాయన జ్ఞానయుక్తంగా క్రమంగా మర్యాదగా మీరు జరిగించమని ఆటంకపరుస్తున్న సమస్త దుష్ట శక్తులను నజరేయుడైన యేసు నామములో పారదోలండి ప్రభా. కేవలం మీ నామానికి మహిమార్థంగా జరిగించుకోమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Hallelujah. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah. మన నజరే మినిస్ట్రీ ఆనంద కీర్తనలో నుంచి అరవై ఎనిమిదో నంబర్ పాట పాడుకొని ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాం. Praise the Lord. Hallelujah. శిల్పకారుడా నా యేసయ్యా, నన్ను చెక్కితివి నీ పోలికగా, నీ శ్వాసనాలో ఊదితివే, నన్ను జీవింపచేసితివే. శిల్పకారుడా నా యేసయ్యా, నన్ను చెక్కితివి నీ పోలికగా, నీ శ్వాసనాలో ఊదితివే, నన్ను జీవింపచేసితివే. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. శిల్పకారుడా నా యేసయ్యా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the lord. మనుషులంతా నన్ను ద్వేషించిన నాపై కృప చూపుచుంటివే. మనుషులంతా నన్ను ద్వేషించిన నాపై కృప చూపుచుంటివే. నీ చల్లని చూపే నన్ను దీవించి బ్రతికింపచేసెనయ్యా. నీ చల్లని చూపే నన్ను దీవించి బ్రతికింపజేసెనయ్యా. నాకు ఆదరణ నీచెనయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. శిల్పకారుడా నా యేసయ్యా. నా దీన స్థితిలో సమృద్ధినిచ్చి నా కృప నీకు తోడంటివే. నా దీన స్థితిలో సమృద్ధినిచ్చి నా కృప నీకు తోడంటివే. నీ మంచి మనసే నన్ను ప్రేమించి నీతో జీవింపచేసెనయ్యా.
నీ మంచి మనసే నన్ను ప్రేమించి నీతో జీవింపజేసెనయ్యా. నాకు ఆశ్రయం నీవైతివే. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. శిల్పకారుడా నా యేసయ్యా. నా జీవితము నీ సన్నిధి.